అంచనాలకు మించి ఎంతో ఉత్కంఠగా సాగిన రెండు వేల ఇరవై నాలుగు T twenty world cup semifinal stage కి చేరుకుంది. జూన్ ఇరవై ఏడవ తేదీన semifinal one South Africa versus Afghanistan teams మధ్య ఉదయం ఆరు గంటలకి స్టార్ట్ అవుతుంది. ఒక పక్క సఫారీ టీం ఈ వరల్డ్ కప్ లో ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా సెమీఫైనల్ కి చేరుకుంది. మరోవైపు afghanistan team super eight stage లో లాస్ట్ టూ మ్యాచ్ల్లో థ్రిల్లింగ్ విక్టరీ సాధించి ఫుల్ కాన్ఫిడెంట్ గా సెమీఫైనల్లో అడుగుపెట్టారు. Pitch report. ఈ మ్యాచ్ ట్రినిడాడ్ లోని బ్రెయిన్ లారా cricket స్టేడియంలో జరగనుంది. ఈ స్టేడియంలో పిచ్ బ్యాటింగ్ ప్యారడైజ్. ఇక్కడ pitch flat and hard surfaced కావడంతో బాల్ బ్యాట్ పైకి స్మూత్ గా వస్తుంది. దీంతో స్ట్రోక్ మేకింగ్ కి చాలా ఫేవర్ గా ఉంటుంది. ఇనిషియల్ గా బ్యాట్స్మెన్ కి అనుకూలంగా ఉండే ఈ పిచ్ మ్యాచ్ ప్రోగ్రెస్ అయ్యే కొద్దీ స్పిన్నర్లకు కొంతవరకు ఫేవర్ గా ఉంటుంది. ఫాస్ట్ బౌలర్లు మాత్రం వికెట్ల కోసం లైన్ అండ్ లెంత్ మీదనే ఎక్కువగా డిపెండ్ అవ్వాల్సి ఉంటుంది. ఈ స్టేడియంలో మొదట బ్యాటింగ్ చేసిన టీం కి ఎక్కువ అడ్వాంటేజ్ ఉంటుంది. ఈ స్టేడియంలో ఇప్పటి వరకు ఎనిమిది టీ ట్వంటీ ఇంటర్నేషనల్ మ్యాచ్లు జరిగాయి. అందులో ఫస్ట్ బ్యాటింగ్ చేసిన టీం నాలుగు సార్లు గెలిస్తే చేజింగ్ చేసిన టీం నాలుగు మ్యాచ్ల్లో గెలిచింది. ఇక్కడ average first inning score one thirty seven ఉంటే average second inning score one nineteen గా ఉంది. కానీ ఈ వరల్డ్ కప్ లో ఇక్కడ జరిగిన నాలుగు మ్యాచ్ల్లో మూడు సార్లు చేజింగ్ చేసిన టీం గెలవగా ఒక్కసారి మాత్రమే మొదట బ్యాటింగ్ చేసిన టీం గెలిచింది. ఈ వరల్డ్ కప్ లో జరిగిన అన్ని మ్యాచ్ల్లో కూడా తక్కువ స్కోర్సే నమోదయ్యాయి. ఫైనల్ గా స్టాట్స్ పరంగా చూసుకుంటే టాస్ గెలిచిన టీం మొదట బ్యాటింగ్ చేయడానికి ఎక్కువ అవకాశం ఉంది. రెండు టీమ్స్ యొక్క హెడ్ టు హెడ్ స్టాట్స్ చూసుకుంటే ఇప్పటి వరకు రెండు టీమ్స్ రెండు సార్లు టీ ట్వంటీలో తలపడ్డాయి. ఆ రెండు మ్యాచ్ల్లో కూడా southafrica టీం విజయం సాధించింది. స్టాట్స్ పరంగా చూసుకుంటే సఫారీ టీం కి ఎడ్జ్ ఉంది. రెండు టీమ్స్ యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుందో చూద్దాం. South Africa playing eleven ఓపెనర్లుగా క్వింటన్ డికాక్, రీజా హెన్రిక్స్ బరిలోకి దిగుతారు. ఆ తర్వాత నెంబర్ త్రీలో ఎయిడెన్ మార్కరమ్, నెంబర్ ఫోర్ లో ట్రిస్టాన్ స్టబ్స్, నెంబర్ ఫైవ్ లో హెన్రిచ్ క్లాసెన్, నెంబర్ సిక్స్ లో డేవిడ్ మిల్లర్, నెంబర్ సెవెన్ లో మార్కో జెన్సెన్, నెంబర్ ఎయిట్ లో కేశవ్ మహారాజ్, నెంబర్ నైన్ లో రబాడా, నెంబర్ టెన్ లో నోకియా, నెంబర్ లెవెన్ లో షాంసీ బరిలోకి దిగుతారు. కండిషన్స్ బట్టి southafrica ప్లేయింగ్ లెవెన్ లో ఒక చేంజ్ చేయొచ్చు. afghanistan ప్లేయింగ్ లెవెన్ ఓపెనర్లుగా రహమానుల్లా గుర్బాజ్, ఇబ్రహీం జద్రాన్ బరిలోకి దిగుతారు. ఆ తర్వాత నెంబర్ త్రీలో అజ్మతుల్లా ఉమర్జై, నెంబర్ ఫోర్ లో గుల్బదిన్ నైబ్, నెంబర్ ఫైవ్ లో మొహమ్మద్ నబీ, నెంబర్ సిక్స్ లో కరీం జనత్, నెంబర్ సెవెన్ లో రషీద్ ఖాన్, నెంబర్ ఎయిట్ లో కారోత్, నెంబర్ నైన్ లో నూర్ అహ్మద్, నెంబర్ టెన్ లో నవీన్ ఉల్ హక్, నెంబర్ లెవెన్ లో ఫారూకీ బరిలోకి దిగుతారు. ఈ రెండు టీమ్స్ యొక్క ప్లస్ అండ్ మైనస్ పాయింట్లు చూద్దాం. southafrica టీంలో ఓపెనర్ డికాక్ మంచి టచ్ లో ఉన్నాడు. కానీ మరో ఓపెనర్ హెన్రిక్స్ మాత్రం ఫెయిల్ అవుతున్నాడు. మిల్లర్, క్లాసెన్ కూడా మిడిల్ ఆర్డర్ లో రాణిస్తున్నారు. స్టబ్స్ సిచ్యువేషన్ కి తగ్గట్టు బ్యాటింగ్ చేస్తూ ఆకట్టుకుంటున్నాడు. ఇక కెప్టెన్ మార్కరం నుండి ఒక మంచి నాక్ కూడా రాలేదు. బౌలింగ్ లో షంసీ సూపర్ ఫామ్ లో ఉన్నాడు. రబాడా కూడా మంచి రిధంలోనే ఉన్నాడు. కానీ నోకియా, మార్కో జాన్సన్ మాత్రం వికెట్లు తీయడంలో వెనకబడ్డారు. ఇక afghanistan టీం చూసుకుంటే ఓపెనర్లు గుర్బాజ్, జద్రాన్ టీం కి మంచి స్టార్ట్స్ ఇస్తున్నారు. ముఖ్యంగా గుర్బాజ్ అయితే ఆల్మోస్ట్ ప్రతి మ్యాచ్ లో కూడా కన్సిస్టెంట్ గా పర్ఫామ్ చేస్తూ లీడింగ్ రన్ స్కోరర్ గా ఉన్నాడు. బౌలింగ్ లో ఫరూకీ అయితే ఎక్సలెంట్ ఫామ్ లో ఉన్నాడు. ఈ వరల్డ్ కప్ లో ఏడు మ్యాచ్లు ఆడిన ఫరూకీ పదహారు వికెట్లు తీసి లీడింగ్ వికెట్ టేకర్ గా ఉన్నాడు. నవీన్ కూడా డీసెంట్ బౌలింగ్ చేస్తూ ఇంపార్టెంట్ వికెట్లు తీస్తున్నాడు. స్పిన్ బౌలర్ అయిన రషీద్ కూడా రెగ్యులర్ గా వికెట్లు పడగొడుతున్నాడు. ఆల్రౌండర్ గుల్బదిన్ కూడా డెత్ ఓవర్లలో టైట్ బౌలింగ్ చేస్తూ వికెట్లు సాధిస్తున్నాడు. కానీ బ్యాటింగ్ లో మాత్రం ఫెయిల్ అవుతున్నాడు.
afghanistan టీంలో ఏదైనా మైనస్ ఉందంటే అది వాళ్ళ మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్. ఈ టోర్నీలో మోస్ట్ ఆఫ్ the runs వాళ్ళ ఓపెనర్స్ నుండే వచ్చాయి. సో ఓవరాల్ గా స్టాట్స్ పరంగా చూసుకుంటే southafrica team strong గా కనబడుతుంది. కానీ టీం కాంబినేషన్ బట్టి చూస్తే southafrica batting order strong గా కనబడుతుంది. అదే బౌలింగ్ చూసుకుంటే southafrica team కంటే afghanistan టీం బౌలర్లు బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఎనీవే ఈ మ్యాచ్ లో అయితే southafrica team గెలవడానికి ఎక్కువగా అవకాశం ఉంది.